హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. హ్యాపీ భోగి అండి. ఈ మూడు రోజులు కూడా పండగ, సంక్రాంతి పండుగ బాగా జరుపుకోవాలి అని కోరుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగానే జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు భోగి కదా, పొద్దున్న లేచిన కాడి నుంచి మేము భోగి మంటలు ఎలా వేసుకున్నాము, ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకున్నాము ఈ వీడియోలో చూపిస్తానండి. ఓకేనా? వీడియో మొత్తం కూడా చూసేయండి, నచ్చితే లైక్ చేయండి. యా ఆ మహావిష్ణువు అనుగ్రహం మీ పైన, మా పైన, మనందరి పైన ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. భోగి శుభాకాంక్షలు అండి. భోగి బాగా జరుపుకోండి. మేమైతే ఇప్పుడే లేసామన్నమాట. లేచి మొహం కడుక్కున్నాను, బ్రష్ చేసుకుని భోగి మంట వేసాము. ఈ వీడియోలో అన్నీ చూడండి. నేను మా పిల్లలు వేరు వేరు పనులు అయితే చేసుకుంటున్నాము, అన్నీ చూడండి, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం వాటర్ తాగేసేసి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. మెంతులు నానబెట్టుకున్నానండి. నైట్ టైము మెంతులు నానబెట్టుకుని పొద్దున్నే తింటే హెల్త్కి మంచిది. అలాగే లావుగా ఉన్నవాళ్ళు లావుగా లేకుండా తగ్గుతారని చెప్పారు తెలిసిన వాళ్ళు, అందుకే మెంతులు తింటున్నాను. గళ్ళుప్పు, నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు కట్ చేసి ఇల్లు మొత్తం చల్లుతాను. అలాగే గళ్ళుప్పేమో ఇల్లు తుడిసే బకెట్ నీళ్ళు పెట్టుకుని బకెట్ నీళ్ళల్లో మూడు పిడికిళ్ళు ఉప్పు వేసుకుని ఇల్లు తుడుస్తాను. నాకు ఇలా అలవాటైంది చాలా రోజుల నుండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు పోతాయంట. ఓకే అండి, వీడియో అయితే ఇంకొంచెం కంటిన్యూ చేయండి. ఓకే, thank you. ఉంటానండి. ఇంకొంచెం వీడియో ఉంది, చూసేసి నచ్చితే లైక్ చేయండి.
ఇక్కడ భోగి మంట వేయడానికి ఇది ఆవు పిడకండి. ఆవు పిడక మీద కాస్త నెయ్యి వేసి దీంతో అంటిస్తే మంచిదంట, ప్రకృతికి కూడా మంచిదంట ఆవు పిడకతో భోగి మంట వేస్తే. ఇక్కడ మంట అయితే వేస్తున్నామండి. ఐదు అయింది టైము, ఐదింటికి వేసాము. మీరు ఎలా జరుపుకున్నారు భోగి వీలైతే కామెంట్ చేయండి. భోగి మంట వేసిన తర్వాత నేను ఇవన్నీ శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. రాత్రే శుభ్రం చేసేదాన్ని కానీ రాత్రి నాకు కాస్త అలసిపోయి అలసిపోవడం వల్ల కాస్త నీరసం అనిపించింది. ఇంకా పొద్దున్నేనే వేస్తున్నాను అనమాట. ఇల్లు అదంతా శుభ్రంగా తుడిచేసి ఈ వాకిట్లో ముగ్గులు కూడా పొద్దున్నేనే వేస్తున్నాను. ముగ్గులు వేయడానికైతే కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుందండి. ముగ్గులు వేసే పని పొద్దున్నే పెట్టుకున్నానంటే నాకు చాలా టైం పెట్టే పట్టేస్తుంది. అయినంత వరకు రాత్రిపూట పెట్టుకోవడానికే చూస్తాను. చలికాలంలో ఊడ్చేసాను ఇల్లు, అరుగులు మొత్తం ఊడ్చేసాను. ఇంకా తల ఒక పని అయితే చేస్తున్నారండి. పని అంతా కూడా నేను ఒక్కదాన్నే అయితే చేయలేను. ముగ్గులు పెట్టే పని అయితే నేనే చేస్తూ ఉంటానన్నమాట. నాకు ముగ్గులు ఇంకా మా పాప వేస్తే నచ్చదు, నేనే కాస్త నీట్గా వేసుకుంటూ ఉంటాను లేట్ అయినా కానీ. అరగంట అయిందండి ఈ మంట వేసి, అరగంట అయింది. చాలా వరకు కర్రలు అయితే అయిపోయినాయి. ఇంకా మాకు అక్కడక్కడ ఇలా భోగి మంటలు వేసారు చూడండి. ఎవరిళ్ళ ముందు వాళ్ళైతే వేసారనమాట. ఒక్కొక్క చోట అయితే ఇద్దరు ముగ్గురు కలిపి ఒకటే మంట, ఒకటే భోగి మంట పెట్టారు. మా మేమైతే ఇక్కడ పెట్టాము. ఇక్కడ నిలబడి ఉండాది నా పుత్రరత్నమే. ఈరోజు ఆలస్యంగా లెక్కకూడదు, త్వరగా లెగమంటే లెగిసొచ్చి మంట దగ్గర కూర్చున్నాడు అనమాట. ఇంక ఇక్కడ గేటు దగ్గర అయితే మా పాప వేసిందండి ముగ్గు. ఆ పిల్లకి అంతగా ముగ్గులు వేయడం రాదులే. ఇక్కడ ఇక్కడైతే అంటులు తోముతుంది ఒకటే కూర్చుని. నేనైతే ఇంకా ఇంట్లో పని అయితే చూస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర అరుగులు కడగటం, ఇలా ఇంట్లో పని అయితే చూస్తున్నాను.
ఇలాగా బకెట్ నీళ్ళల్లో మూడు పిడికిళ్ళు ఉప్పేసి ఇల్లు తుడిస్తే ఇంట్లో వాస్తు దోషాలు పోతాయి అని ఎవరో చెప్తే విన్నానండి. అప్పటి నుండి నేను ఇలాగే తుడవటం అయితే అలవాటు అయిపోయింది. చాలా రోజుల నుండి ఇలాగే తుడుస్తాను. నిమ్మరసం ఇలాగా ఇల్లంతా తుడుస్తానమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇల్లంతా చల్లుతూ ఉంటా. ఒక రెండు మూడు నిమ్మకాయలు కోసి ఇలాగ. కొంచెం బిజీగా ఉండి నిన్న నిన్న కడగాల్సింది నిన్న కడగలేదు. ఇంకా ఈరోజు పొద్దున్నే లేవంగానే ఈ పని పెట్టుకున్నాను అనమాట. పైన ఇదంతా బూజంతా ఇప్పుడే దులిపాను. ఇల్లు తుడిచినప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేసాను కదా, ఆ ఉప్పు నీళ్ళల్లో ఇలాగ కొద్దిగా రసం మిషన్ మీద పడేలాగా వేసి ఒక క్లాత్ పెట్టి ఆ ఉప్పు నీళ్ళల్లో ముంచి క్లాత్ ఇదంతా మిషన్లు కూడా తుడిస్తే మిషన్లు కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అని నా నమ్మకం. ఈ వేస్టేజ్ సంచి అన్నమాట ఇది. వేస్ట్ క్లాతులన్నీ ఇందులో పెడతా ఉంటాను. పైపింగ్లకి ఏమన్నా ఉపయోగపడతాయేమోనని క్లాతులు కొన్ని కొన్ని పెద్ద క్లాతులు అయితే ఇలాగ ఉంచుతూ ఉంటాను. ఉంచి ఎక్కువ అయినలే ఎక్కువ క్లాతులు ఉన్నాయిలే అన్నప్పుడైతే ఇంకా బయట పాడేస్తూ ఉంటాను. తుడవడానికి, ఈ మిషన్స్ తుడవడానికి అనమాట. ఇలాగే గడపలు తుడవడానికి కూడా ఇలాగే ఉన్న ఉన్న వాటిల్లో కొత్త క్లాతులు తీసుకుని నీళ్లు తడిపి గడపలు కూడా అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటా శుక్రవారం. ఉప్పు వేశాను కదా, ఆ ఉప్పు నీళ్ళల్లో ముంచి ఇలా తుడిస్తే వీటికి ఏమన్నా దిష్టి తగిలినట్టుంటే పోద్దులే అని చెప్పి నా నమ్మకం అనమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా.
మీరు ఎలా జరుపుకుంటున్నారండి భోగి పండుగ? మేము అయితే పర్లేదు, ఉన్నంతలో బాగానే జరుపుకుంటున్నాము. పిండి వంటలు అయితే రేపు చేస్తానండి. ఈరోజు కూడా కొద్దిగా మిషన్ మీద వర్క్ ఉంది, అదే చేస్తాను ఈరోజు కూడా. చేసి ఇంకా సాయంత్రం అయితే నాకు బట్టలు తెచ్చుకోలేదు, నాకు బట్టలు తీసుకొస్తాను. మా పాపకైతే మెటీరియల్ తీసుకొచ్చి పెట్టాను. ఇంకా బాబు అయితే రెడీమేడ్ తెచ్చుకున్నాడు, మా ఆయనకు కూడా రెడీమేడే. ఇంకా నేనైతే ఒక రెండు చీరలు తెచ్చుకుంటాను. తీసుకొచ్చి వీలైతే నేను మీకు రేపటి వీడియోలో చూపిస్తానులే. పనంతా ఈరోజే చేసుకోవడంతో కొంచెం లేట్ అయిపోయిందనమాట. పనంతా అయ్యేసరికి పనంతా అయ్యి ఇంకా టిఫిన్ తినేసరికి అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. ఇలా తుడుచుకుంటే కొంచెం మిషన్స్ ఫ్రెష్గా ఉంటాయి. ఏమైనా దిష్టి తగిలినట్టుంటే ఆ దిష్టి దోషాలు కూడా పోతాయిలే అని నా నమ్మకం అండి. అప్పుడప్పుడు ఇలా తుడుస్తూ ఉంటానన్నమాట. కొన్ని కొన్ని నమ్మాలండి, అవన్నీ దిష్టి అదంతా మూఢనమ్మకాలు అనుకో అనుకోవటం కరెక్ట్ కాదు నాకు తెలిసి. కొన్ని కొన్ని నమ్మాలి. నేనైతే కొన్ని కొన్ని నమ్ముతూ ఉంటాను. అలాగే ఎక్కడికైనా గుడికి వెళ్ళి వచ్చినా కూడా అక్కడ గుడి నుండి బొట్టు తీసుకొచ్చి మిషన్స్కి పెడతా ఉంటానన్నమాట. కాస్త దైవ బలం పెరుగుద్దులే, భగవంతుడు అండగా ఉంటాడులే అని నా నమ్మకం అండి. ఓకే, పనంతా అయిపోయిందండి, తెల్లారిపోయింది. ఇంకా పనంతా నా ఇంట్లో పనంతా అయ్యేసరికి తెల్లారిపోయింది. సింపుల్ సింపుల్గా ముగ్గులు వేసాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? భోగి కొండేసాను. ఇలా వేసేదండి మా అమ్మ, ఎందుకో కానీ గీతలు గీతల ముగ్గేమో భోగి రోజు వేసేది, గళ్ళు గళ్ళు ముగ్గు సంక్రాంతి రోజు, కనుమ రోజు రథం, ఇలాంటి ముగ్గులైతే వేసేదన్నమాట. అందుకే నేను ఇలాగ ఒక చోటన్నా ఆ ముగ్గులు గుర్తు తెచ్చుకుని ఇలా వేస్తూ ఉంటానన్నమాట. కొంచెం సింపుల్గానే వేసానులేండి. ఓ మరీ పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి నాకు టైం లేదు కదా, అందుకే కొంచెం సింపుల్గానే వేసాను. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you, bye.